ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. క్రిస్మస్ దినాల్లో ఉన్నాం. యేసు ప్రభువుని పూర్ణ ఆత్మతో పూర్ణ సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలని, క్రిస్మస్ అంటే విడిచిపెట్టు అనే అర్థము. యేసుక్రీస్తు దేవుణ్ణి విడిచిపెట్టి భూలోకానికి వచ్చారు. జ్ఞానులు మాతృదేశాన్ని విడిచిపెట్టి యేసుని చూడడానికి వెళ్లారు. గొర్రెలు మందలను విడిచిపెట్టి యేసు కొరకు వెళ్లారు. క్రిస్మస్ లో ముఖ్యమైన భాగం మొదటి ఆరు అక్షరాలు. ఈ క్రిస్మస్ లో దేవుని యొక్క ప్రేమను తెలియజేయడానికి ఈ మాటలు ఉపయోగిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. యేసు ప్రభు దైవం మానవ రూపంలో ఈ లోకానికి ఇది ఒక చరిత్రగా ఉండిపోయింది. Bible లో యేసు గరీబనాభిగా, యేసు క్రీస్తు పరిశుద్ధాత్మకు ప్రతిరూపంగా, పాపనైజం లేని ఆయన ఈ లోకంలో అవతరించారు అనేది జగమెరిగిన సత్యం. నిజంగా యేసు ప్రభు కొరకు ఆలోచిస్తే ఆయన ఈ లోకంలో జన్మించిన కారణమున అనేకులు సంతోషించుటకు దేవుని కృపను చూపించారు. అందుకనే ఆయన యేసుప్రభు జననానికి స్తుతులు పండుగగా కూడా అనేక మంది చెబుతూ ఉంటారు. కన్య అయిన మరియా స్తుతులు చెల్లించింది. ఆ అప్పుడు ఆమె మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును గణపరచుచున్నది. మరియమ్మ దేవుణ్ణి స్తుతించింది, దేవుని కనికరాన్ని ప్రకటించింది, దేవుని వాక్యాన్ని స్థిరపరిచింది. లూకా సువార్త ఒకటి నలభై ఆరులో, రెండు నలభై ఆరు నలభై ఎనిమిదిలో, రెండు యాభై రెండు యాభై యాభై మూడు వచనాల్లో ఈ మాటలు చూస్తున్నాం. యాజకుడైన జెకర్యా దేవునికి స్తుతులు చెల్లించారు. యోహాను తండ్రి అయిన జెకర్యా ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక అని స్తుతులు చెల్లించాడు. దేవదూతలు స్తుతులు చెల్లించాయి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చెల్లించాయి. గొర్రెల కాపర్లు స్తుతులు చెల్లించారు. లూకా సువార్త రెండు ఇరవై ప్రకారం అంతటా ఆ గొర్రెల కాపర్లు తమలో తమతో చెప్పబడిన ఇదంతయు కొరకు దేవుని స్తుతులు చెల్లించారు. వృద్ధుడైన సమూయేలు స్తుతులు చెల్లించాడు. యెరూషలేమునందు ఒక మనుష్యుడుండెను, ఆయన దేవునికి స్తుతులు చెల్లించినని లూకా సువార్త రెండు ఇరవై ఐదులో ఈ మాటలు కనబడుతున్నాయి. ప్రవక్తి అన్నా స్తుతులు చెల్లించింది. ఆషేరు గోత్రము వలె లూకా సువార్త ముప్పై ఆరులో ఈ మాటలు మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ఎవరు? Who is Jesus Christ? మానవ చరిత్రలో వివాదాస్పదమైన యేసుక్రీస్తుకు మించిన వారు లేరన్నది జగమెరిగిన సత్యం. యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు. మత్తయి సువార్త పదహారు పదిహేడు ప్రకారం దేవునికి నరులకి మధ్య వత్తిగా ఆయన ఈ లోకాల్లో జన్మించాడు. ఒకటవ తిమోతి రెండు ఇరవై ఐదు. మెస్సయ్యగా యోహాను నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరులో దేవుడొక్కడే పరిపూర్ణుడు, పవిత్రుడు, శక్తిమంతుడు, నిరంతరమైన ప్రకాశం కలిగిన వాడు అని యేసుక్రీస్తు కొరకు చెప్పబడినది. ప్రియమైన వాళ్ళారా, ఆలోచన చేద్దాం. యేసు అను శబ్దమునకు అభిషక్తుడు అని అర్థం. యోసేపు భయపడకు అని దేవుడు వాక్యము ద్వారా మాట్లాడాడు. దూత మరియా భయపడకు అని మాట్లాడింది. గొర్రెల కాపర్లకు దూత భయపడకుడి అది మాట్లాడింది. ఇదిగో ప్రజలందరికీ కలగబో మహో సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. భయపడకము భయపడకము అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మరియతో మాట్లాడాడు. ఆమె దీనత్వము, మంచితనము, పరిశుద్ధత, విధేయత, భక్తి కలిగిన జీవితం ద్వారా దేవుడు మరియ ద్వారా మాట్లాడాడు. భయపడకము అని దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. మన మంచితనము, మన పరిశుద్ధత, మన విధేయత, మన వినయం దేవుడు మనతో కూడా భయపడకుడు అని మాట్లాడుతున్నాడు. ఆలోచన చేద్దామా? యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించారు. ఆయన జన్మించిన అంత కాలము, జన్మించిన కాలములో దేవుడు మనతో భయపడకుడు అని మనకి అప్పటి నుంచి చెబుతూనే ఉన్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని లూకా సువార్త రెండు పదకొండులో దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఆలోచన చేద్దామా? యేసుక్రీస్తు జన్మించుట్లో ముఖ్య ఉద్దేశం రక్షకునిగా, విమోచకునిగా క్రీస్తు మన కొరకు జన్మించాడు. ఆలోచన చేద్దామా? భయపడకుండా జీవిద్దాం. దేవుని యందు ప్రేమ, విధేయత, వినయం కలిగి, మంచితనం కలిగి, విధేయత కలిగి పరిశుద్ధాత్మతో మనం జీవిస్తే దేవుడు కూడా మనల్ని భయపడకుడి అని దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానం తీసుకుని ఈ రోజు దినం మనం జీవిద్దాం. దేవుని కొరకు ఎదురు చూద్దాం. రేపు క్రిస్మస్ ఆరాధనలో వాక్యములో దేవుడు మనందరినీ సంతోషకరంగా దేవుడు ఉంచినట్లు ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.